ఏకాదశి ఫలమేమని చెప్పుదు ఎన్న తరము కాదేకాదశి కృష్ణ ఎంచ తరము కాదేకాదశి. పుణ్యాత్ములకు పురుషోత్తములకు పూలరథం ఇది ఏకాదశి కృష్ణ పూలరథం ఇది ఏకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పుదు ఎన్న తరము కాదేకాదశి కృష్ణ ఎంచ తరము కాదేకాదశి. సత్యవంతులకు సామాన్యులకు సంజీవ మంత్రమిది ఏకాదశి కృష్ణ సంజీవ మంత్రమిది ఏకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పుదు ఎన్న తరము కాదేకాదశి కృష్ణ ఎంచ తరము కాదేకాదశి. ఘోరంబైన పాపపు అడవిలో గొడ్డలి వంటిది ఏకాదశి కృష్ణ గొడ్డలి వంటిది ఏకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పుదు ఎన్న తరము కాదేకాదశి కృష్ణ ఎంచ తరము కాదేకాదశి. భక్ష భోజనం భక్షించిన వారికి శిక్షణ పొందిందేకాదశి కృష్ణ శిక్షణ పొందిందేకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పుదు ఎన్న తరము కాదేకాదశి కృష్ణ ఎంచ తరము కాదేకాదశి. పాలన చేసిన పంచామృతములు పంచుకున్నది ఏకాదశి కృష్ణ పంచుకున్నది ఏకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పుదు ఎన్న తరము కాదేకాదశి కృష్ణ ఎంచ తరము కాదేకాదశి. మున్నూటరవై కథలకెల్లను ముక్తి ఫలమిది ఏకాదశి కృష్ణ ముక్తి ఫలమిది ఏకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పుదు ఎన్న తరము కాదేకాదశి కృష్ణ ఎంచ తరము కాదేకాదశి. Thank you అండి.
ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి, ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి.
నీ ఊహతోనే పులకించిపోయే ఈ మేలు నీదాయే, ఈ ఊహతోనే పులకించిపోయే ఈ మేలు నీదాయే, నీ కోసమే ఈ అడి ఆశలన్నీ నా ధ్యాస నాశ నీవే సఖా ఈనాటి హాయి కల కాదోయి నిజమోయి. ఏ నోము ఫలమో ఏ నోటి వరమో ఈ ప్రేమ జవరాలో, ఏ నోము బలమో ఏ నోటి వరమో ఈ ప్రేమ జవరాలో, మనేములేవి కవిరి తావిలీల మన ప్రేమకెదురేది లేదే సఖా ఈనాటి హాయి కల కాదోయి నిజమోయి. ఊగేములే తుల తూగేములే ఇక తొలి ప్రేమ భోగాలో, గేములే తుల తూగేములే ఇక తొలి ప్రేమ భోగాలో, మురిపాల తేలే మన జీవితాలు, మురిపాల తేలే మన జీవితాలు, దరహాసలి దరహాస లీలా విలాసాలులే ఈనాటి హాయి కల కాదోయి నిజమోయి ఈనాటి హాయి.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పూలు పండ్లు తోరణములతో పాలవల్లి కట్టిన వేదికపై, పూలు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండు తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కల్గి, సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కల్గి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యములు సుఖము సంపదలిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. నవరత్నాల నీ నగుమేమో నీ నగుమేమో తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి. నవరత్నాల నీ నీ నగుమోమో తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి. కుసుమ రోమాల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. కుసుమ రోమాల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.
మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గువ్వలైనా కోరికలే గూటిలోని చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి పలుకులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, చం చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి రోజు. ఆ ఆ ఆ
వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పళ్ళ్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని పల్యాల వాడ దురిత దూరుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్డాండ్రకు బిడ్డలిచ్చే గోవిందుడే, పుట్టుగొడ్రాండ్రకు బిడ్డలిచ్చే గోవిందుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, వాడు అలమేల్మంగ వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వేడుకొందామా.
రాయిని రారది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను, నువ్వు రాయివి కాదు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాదు, నీ నీ తోడు నీ వాడనుకో నీ తోడనుకో, రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, నేనేంటి నాకింతట విలువేంటి, నీ అంతటి మనిషితోటి పెళ్ళేంటి, నీకేంటి నువ్వు చేసిన తప్పేంటి, ముళ్ళు ముళ్ళు నొదలి అరిటాకు శిక్షేంటి, తప్పు నాది కాదంటే లోకమొప్పుతుందా? నిప్పులాంటి సీతనైన చెప్ తప్పు చె తప్పు చెప్పకుందా? ఇది కదే కదా, ఆ మన ఆ మన కథ నిజమే కదా. రాయిని ఆడది చేసిన రాముడివో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. దూరమైన కొలది పెరుగును అనురాగం, విరహములోనే ఉన్నది అనుబంధం. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. నవ్వు నవ్వుకు తేడా ఉంటుంది, నవ్వే అదృష్టం ఎందరికుంటుంది. ఏ కన్నీరైనా వెచ్చగా ఉంటుంది, అది కలిమిలేములను మురిపిస్తుంది. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. వలపు కన్నా తలపే తీయనా, కలయికలన్నా కలలే తీయనా. వలపు కన్నా తలపే తీయనా, కలయిక కన్నా కలలే తీయనా. చూపులు కన్నా ఎదురు చూపులే తీయనా, నేటి కన్నా రేపే తీయనా. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరి దూరం. మనసు మనిషిని మనిషిగా చేస్తోంది, వలప మనసును అందాన్నిస్తుంది. ఈ రెండు లేక జీవితమేముంది, ఆ దేవుడికి మనిషికి తేడా ఏముంది? కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం.
నరదీన నరదీన నరదీనా, నచ్చిన దాని కోసం నా తపన. నరదీనా నరదీనా నరదీనా, మెచ్చిన పూల సందేశం విననా. సీతాకోక చిలుక రెక్కల్లోన ఒలికి వర్ణాలన్నీ చిలికి హోలీ ఆడనా. నదదీనా నదదీనా నదదీనా, నచ్చిన దాని కోసం నా తపన. చిగురే పెదవై చినుకే మధువై ప్రతిలతలో ప్రతిబింబించి నదులే నడకై అలలే పలుకై ప్రతి దిశలో ప్రతిధ్వనించే ఎవరికలో ఈ లలనా ఏ కవిదో ఈ రచన. నదదీనా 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 నదదిన నదదీనా నదదీనా నదదిన కురిసే జడిలో ముసిరే చలిలో ప్రతి అణువు కవితలు పాడే కలిసే శృతిలో నిలిచే స్మృతిలో ప్రతి క్షణము శాశ్వతమాయే ఈ వెలుగే నీ వలన నీ చెలిమే నిజమననా. నదదీనా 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 నదదిన నదదీనా నదదీనా నదదిన నదదీనా నదదీనా నదదీనా, నచ్చిన దాని కోసం నా తపన.
సీతాకోక చిలుక రెక్కల్లోన ఒలికే వర్ణాలన్నీ చిలికి హోలీ ఆడనా. నరదీనా నరదీనా నరదీనా.
నీ ప్రాణం కాసే వెన్నెలకు వీచే గాలులకు హృదయం కుదుట పడదే. అంత చేద మరి వేణుగానం. కళ్ళు మేలకుంటే కాలమా భారమైన మనసా, ఆ పగటి బాధలన్నీ మరచిపోవుటకు ఉంది కాదా ఈ ఏకాంత వేళ. లాలి లాలి అనురాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే. చిన్న పోదా మరి చిన్ని ప్రాణం. ఏటో పోతుంటే నీలి మేఘం వర్షం వెలసిపోదా. ఏదో అంటుంది కోయిల శోకం రాగం మూగపోదా. అన్ని వైపులా మధువనం ఎండిపోయనే ఈ క్షణం, అనువనువున జీవితం అడియాసకే అంకితం. లాలి లాలి అనురాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే. చిన్న పోద మరి చిన్ని ప్రాణం. కాసే వెన్నెలకు వీచే గాలులకు హృదయం కుదుట పడదే. అంత చేదా మరి వేణుగానం. కళ్ళు మేలుకుంటే కాలమాగుతుందా భారమైన మనసా, ఆ పగటి బాధలన్నీ మరచిపోవుటకు ఉంది కాదా ఈ ఏకాంత వేళ. లాలి లాలి అనురాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే. చిన్న పోద ఈ చిన్న.
జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకేలా, వయ్యారి వాలు కళ్ళలోన వరాల వెండి పూలవాన స్వరాల ఊయలుగు వేళ, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, కుహు కుహు సరాగాలి శృతులుగా కుశలమా అనే స్నేహం పిలువగా, కిలకిలా సమీపించ సడులతో ప్రతి పాద పా ప్రతి పొద పాదాలేమో పలుకగా, కొనుకురాక బుట్ట బొమ్మ గుబులుగుందని వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, మనసులో భయాలన్నీ మరచిపో, వగతలో మరో లోకం తెరుచుకో, కలలతో ఉషాతీరం వెతుకుతూ నిద్రతో నిసరాని నడిచిపో, చిటికెలోన చిక్కబడ్డ కటిక చీకటి కరిగిపోక తప్పదమ్మా ఉదయకాంతికి, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారినీయకే కళ, వయారి వాలు కళ్ళలో నా స్వరాల ఊయలుగు వేళ ఆహా ఆహా.
పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ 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 జయ రాజా రామ రామ జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ ప్రియ గృహ వినివేదిత పద రామ శబరి దత్త పలాసల రామ ప్రియ గృహ వినివేదిత పలద రామ శబరి దత్త పలాస రామ హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణదాయ దారక రామ హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణదారక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. Thank you. Thank.